ఇప్పుడంటే ప్రతి సినిమాకు కొత్త కొత్త హీరోయిన్లు పుట్టుకొస్తున్నారు. కానీ అసలు ఒకప్పుడు టాలీవుడ్లో హీరోయిన్లు మామూలు కొదవ ఉండేది కాదు. ఐదు ఆరుగురు హీరోయిన్లు మాత్రమే టాలీవుడ్లో చక్రం తిప్పేవాళ్ళు. వాళ్ళే ప్రతి సినిమాలో నటించేవాళ్ళు. కొన్నిసార్లు హీరోయిన్ల డేట్లు దొరక్క సినిమా షూటింగ్లు కూడా పోస్ట్ పోన్ చేసుకున్న సందర్భాలు టాలీవుడ్లో చాలానే ఉన్నాయి. ఈ ఫోటోలో ఉన్న సదా, అనుష్క, ప్రియమణి, త్రిష, నయనతార, శ్రియా వంటి హీరోయిన్లు ఒకప్పుడు ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేశారు. ఇక రకుల్ ప్రీత్ సింగ్, శృతి హాసన్ లాంటి స్టార్లు పదేళ్ల పాటు ఇండస్ట్రీలో తిరుగులేని కథానాయకులుగా నిలిచారు. కాగా ఈ అందరి హీరోయిన్లతో కలిసి నటించిన ఒకే ఒక హీరో ఒకరున్నారు. ఆయన మరెవరో కాదు, మన నటసింహం నందమూరి బాలకృష్ణ గారు. అవును, ఈ ఫోటోలో ఉన్న పది మంది హీరోయిన్లతో కలిసి బాలయ్య గారు సినిమాలు చేశారు. ముందుగా సదాతో కలిసి వీరభద్ర సినిమా చేశారు. ఈ సినిమా పెద్దగా ఆడలేదు. అనుష్కతో కలిసి ఒక్క మగాడు సినిమా చేశాడు. ఇది కూడా పెద్ద డిజాస్టర్ అయింది. ఇక ప్రియమణితో మిత్రుడు సినిమా చేశాడు. ఈ సినిమా కూడా అల్ట్రా డిజాస్టర్ అయింది. ఇక త్రిషతో కలిసి లయన్ సినిమా చేశాడు. సత్యదేవ్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా కూడా సూపర్ ఫ్లాప్గా నిలిచింది. అంతేకాదు, ఈ సినిమాలో సెకండ్ హీరోయిన్గా రాధిక ఆప్టే కూడా నటించింది. ఇక నయనతారతో కలిసి బాలయ్య గారు ఏకంగా మూడు సినిమాలో నటించారు. శ్రీరామరాజ్యం, సింహ, జయసింహ. వీటిలో జయసింహ తప్ప మిగతా రెండు కూడా సూపర్ డూపర్ హిట్లుగా నిలిచాయి. శ్రియాతో కూడా బాలయ్య మూడు సినిమాల్లో నటించాడు. చెన్నకేశవరెడ్డి, పైసా వసూల్తో పాటు గౌతమిపుత్ర శాతకర్ణి సినిమాలు చేశాడు. ఇందులో రెండు ఫ్లాప్ అవగా గౌతమిపుత్ర శాతకర్ణి మాత్రం అల్టిమేట్ బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది. ఇక రకుల్ ప్రీత్ సింగ్ తో హీరోయిన్ గా సినిమా చేయలేదు. కానీ ఎన్టీఆర్ కథానాయకుడు సినిమాలో ఒక పాటలో రకుల్తో కలిసి స్టెప్పులేశాడు. శృతి హాసన్తో వీరసింహారెడ్డి సినిమా చేశాడు. శ్రీలీలతో కలిసి భగవంత్ కేసరి సినిమా చేశాడు. అనిల్ రావిపూడి దర్శకత్వం వహించిన ఈ సినిమాలో శ్రీలీల చిచ్చాగా బాలయ్య గారు నటించారు. ఇక చివరిగా సంయుక్త మీనన్ అఖండ టూలో నటించింది. నందమూరి లెగసీని చెక్కు చెదరకుండా కాపాడుకుంటూ వస్తున్న వాళ్ళలో బాలయ్య గారు ఒకరు. ఒకప్పుడు పట్టుమని పాతి కోట్ల మార్కెట్ కూడా లేని బాలయ్య గారు ఇప్పుడు యాభై కోట్ల కలెక్షన్లు కూడా డే వన్ కొట్టేస్తున్నాడు. ప్రస్తుతం బాలయ్య అఖండ టూ సినిమాతో బిజీగా ఉన్నాడు. బోయపాటి శ్రీను దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా డిసెంబర్ ఇరవై ఐదున రిలీజ్ కాబోతోంది. ఈ సినిమాలో బాలయ్య డ్యూయల్ రోల్లో నటిస్తున్నారు.